ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు పట్టణం చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తే కఠిన చర్యలు. పామూరు సీఐ బీమా నాయక్, ఎస్ఐ కిషోర్ బాబు. సంక్రాంతి సంబరాలు మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన వాతావరణంలో జరుపుకోవాలని విజ్ఞప్తి.
అందరికీ నమస్కారం.
సంక్రాంతి పండుగ సందర్భంగా మండలంలో ఎక్కడైనా ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహిస్తే కేసులు నమోదు చేయడం జరుగుతుంది.
ముందుగా పామూరు సర్కిల్ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ముఖ్యంగా పేకాట, బెట్టింగ్, కోడి పందాలు, అక్రమ మద్యం, మద్యం తాగి గొడవలు చేయడం, మత్తు పదార్థాలు వినియోగించడం లాంటి పనులు నిర్వహిస్తే కేసులు నమోదు చేయడం జరుగుతుంది.
సంక్రాంతి ప్రతి ఒక్కళ్ళు సుఖ సంతోషం జరుపుకోవాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేమందరము కోరుకుంటున్నాము. దీనిలో భాగంగా కొన్ని సూచనలు ఇవ్వాలని మేము పేకాటలు, గుండాటలు ఇవన్నీ జరుపుకునే సంప్రదాయం ఉందని చెప్పేసి చాలామంది ఆ కార్యక్రమాలు మొదలుపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కుదరవు. ఈ ప్యాకెట్లు, కోడి పందాలు, గుండు ఆటలు, ఇంకేదైనా బెట్టింగ్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఎలో చేయము, ఎలో చేయట్లేదు. ఎవరైనా ఆ విధంగా మేము బర్రెలు, కోడి పందాలకు బర్రెలు పెట్టినాము రండి, మేమంతా పోలీసులతో మాట్లాడామని చెప్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని తీసుకోవద్దు. ఎందుకంటే అవి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు. సరదా వేరు, చట్టాన్ని చట్టానికి లోబడి ఉండటం వేరు. ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కాబట్టి దయచేసి వీటన్నిటికీ దూరంగా ఉండి సుఖ సంతోషాలతో మీరు ఎక్కడెక్కడి నుంచో ఊర్ల నుంచి చాలామంది వచ్చి ఉంటారు. అందరూ మన పల్లెటూర్లు, మన ఊర్లు, మన సంప్రదాయాల్ని గౌరవిస్తూ సంతోషంగా హ్యాపీగా ఉండి అవకా అవసరం ఉంటే, అవకాశం ఉంటే దానికి మేము కూడా మీతో వచ్చి రావడానికి వచ్చి ఆ ఎంజాయ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఇటువంటి సంఘ వ్యతిరేక కార్యక్రమాలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.